నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఒక దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం అయితే తెలుస్తోంది. వార్త విన్న తర్వాత నుంచి చాలామందికి అనుకుంటున్నటువంటి ఫీలింగ్ ఏది, ఒళ్ళు గగ్గురు పుడుస్తోందని కూడా చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు కోసం, ఆయన పర్యటనల కోసం తెప్పిస్తున్నటువంటి ఒక హెలికాప్టర్ మార్గ మధ్యలో కుప్పకూలిపోయింది. అదృష్టవశాత్తు పైలట్లోకి గాయాలతోనే బయటపడ్డారు, వాళ్ళకి ఎలాంటి ప్రాణాపాయం సంభవించలేదు. దీని తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ అయితే పెద్ద ఎత్తున రచ్చలేపుతోంది. ఆ మాత్రం చూసుకోరా, ఎవరు దానికి సంబంధించినటువంటి బాధ్యులు, అధికారులు ఎవరు అనేది. ఆ అధికారులు కూడా గత వైసీపీ ప్రభుత్వంలో నియమించినటువంటి వాళ్ళే, వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఈ రకంగా జరిగింది అని చెప్పేసి కూడా ఇప్పుడు చాలా పురాతనమైనటువంటి హెలికాప్టర్ అది, అసలు దాన్ని ఇప్పుడు వాడటానికి వీల్లేదు, అలాంటిది ముఖ్యమంత్రి పర్యటనల కోసం స్టాండ్ బైగా ఎలా తెప్పిస్తారు అని చెప్పేసి కూడా కొన్ని అంశాలు అయితే తెలుస్తున్నాయి. సో అసలు ఎలా చూడాలి, ఎవరి తప్పు? ఇంకా మార్గ మధ్యలో వస్తూనే కూలిపోయింది కాబట్టి సరిపోయింది కానివ్వండి, ఇంకా మరొకటి మరొకటి ఊహించుకోవడానికే చాలా దారుణంగా ఉంది.
పూణే వద్ద కూలిపోయినటువంటి హెలికాప్టర్ యాక్సిడెంటలా ఇన్సిడెంటలా? ఎందుకంటే ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా వినపడుతున్న పదాలు ఇవే. ఏది యాక్సిడెంటలా ఇన్సిడెంటలా?
మీరేమనుకుంటున్నారు, యాక్సిడెంటల్ కాదనుకుంటున్నారా?
అనుమానాలు, ఏది అనేక అనుమానాలు. గతంలో కూడా మనం చూసాం, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ప్రతి అరాచకం, ప్రతి ఒక ఇన్సిడెంట్ ఏది యాక్సిడెంట్ కాదు, అన్ని ఇన్సిడెంటలే. ఎందుకంటే హత్యలు చేసి గుండెపోటుగా చిత్రించిన వాళ్ళు,
గొడ్డల పోటుని గుండెపోటుగా.
ఏది 2 లీటర్ల బ్లడ్ తుడిపేసేసి శవానికి కుట్లేసి శవం చుట్టూతో పూలు పెట్టేసేసి అసలు ఎంతమంది కళ్ళు కప్పారు, పోలీస్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు మనకు చూస్తున్నాం. పరిణామాలన్నీ ఒక 7-8 ఏళ్లుగా చూస్తుంటే ఇవాళ ప్రతిదీ అనుమానం ఎందుకు వస్తుందంటే కారణం ఇదే. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ ఫైళ్ళు తగలబెడితే డీజీపీ అన్న మాట ఇది, ఏది అది యాక్సిడెంటల్ కాదు ఇన్సిడెంటల్ అన్నాడు. ఇప్పుడు ఇది ఇవాళ ఈ హెలికాప్టర్ ప్రమాదం, అదేంటి 2008 మోడల్ అంట, 16 ఏళ్ల క్రితం మోడల్ ఎలా ఉపయోగిస్తున్నారు? అది కూడా ఒక VVIP కోసం వస్తుంది. ఎవరి కోసం? ముఖ్యమంత్రి చంద్రబాబు కోసం.
అంటే ముఖ్యమంత్రి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి హెలికాప్టర్ ఉంది, బట్ దీన్ని ఎందుకు తీసుకొస్తున్నట్టు?
అది నిర్వహణ మరమ్మతులు దీనికోసం అది ఆపినట్టు. ఇప్పుడు మనం చూస్తుంటే నేను అన్నిటికీ అనుమానాలు వ్యక్తం చేయాల్సి వస్తుంది. అది ఇప్పుడే నిర్వహణ అవసరమైందా? అది యాజ్ యూజువల్గా ప్రతి ఏడు జరిగే నిర్వహణలో భాగంగా ఈ హెలికాప్టర్ ఆపారా?
ఏదో 1000 గంటలు ఫ్లై చేసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని దీనికోసం పంపించాలి, మరమ్మతుల కోసం కానివ్వండి, లేదంటే
ఓవరాలింగ్ లాగా మామూలుగా ఏంటంటే నిర్వహణకి ప్రతి సంవత్సరం ఇంతని పెట్టుకుంటారు. ఆ ప్రతి వెహికల్కి అది ఉండే అంశమే, అదేమీ అంత ఇది కాదు. కాకపోతే మనం ఏంటి ఇప్పుడు తెప్పించుకుంటున్న ఈ హెలికాప్టర్ని ఎవరు దీన్ని బుక్ చేశారు, ఇక్కడ ఏవియేషన్ ఎవరు చూస్తున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏవియేషన్ డిపార్ట్మెంట్ అతను డైరెక్టర్ ఉన్నాడా, ఇన్ఛార్జా, అతను ఎవరో జాయింట్ డైరెక్టర్ స్థాయి అతను ఇవాళ అది చూస్తున్నట్టుగా. నాకు రాజశేఖర రెడ్డి ఇన్సిడెంట్ గుర్తొస్తాను. ఒక ముఖ్యమంత్రిని కోల్పోయాం మనం ఇలాగే, ఏది హెలికాప్టర్ ప్రమాదంలో ఒక ప్రజానాయకుడిని కోల్పోయిన పరిస్థితి. అప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఏ విధంగా షాక్ అయిందో మనం చూసాం. పావురాల గుట్టలో కరెక్ట్గా 15 ఏళ్ల క్రితం సెప్టెంబర్ 2వ తారీఖు.
అవును అవును.
ఇప్పుడు అదేంటి, అది బెల్ 430 మోడల్, ఇదేంటి ఇది వెక్ట్రా అంటున్నారు. ఇప్పుడు ఇవాళ ఈ అనుమానాలను చూస్తున్నట్లయితే నాకు రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ మీద కూడా అనుమానాలే అనిపిస్తున్నాయి. ఇంతవరకు నాకు రాని అనుమానాలు ఇప్పుడు
అవును, అది కూడా అప్పుడు సర్వీసింగ్కి వెళ్ళిందని చెప్పేసి బెల్ 430 ఏదో తీసుకొచ్చి వాడుతుంటే ఆ హెలికాప్టర్లోనే ప్రమాదం జరగడం జరిగింది. సేమ్.
రాజశేఖర రెడ్డితో పాటు ఇంకొక నలుగురు కూడా చనిపోయారు ఆ ఇన్సిడెంట్లో.
అవును అవును.
ఏది అప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నటువంటి ఆయన అనుచరులు, అతని తమ్ముడు, లేకపోతే వాళ్ళ బాబాయిలు, ఆయన భార్య కూడా మనకు సందేహాస్పదంగా ఉంది. వీళ్ళ ప్రవర్తనలన్నీ కూడా పదవి కోసం నాయకులను అడ్డు తొలగిస్తున్నారు, చంపేస్తున్నారు. ఇంట్లోనే హత్య చూసాం కదా, వివేకానంద రెడ్డి హత్య, అది కడప ఎంపీ సీటు కోసం అన్న నేపథ్యంలో రాజశేఖర రెడ్డి హత్య మీద అది హత్య అనిపిస్తుంది ఒక రకంగా చూడాలంటే. అది యాక్సిడెంటల్ కాదు, అది కూడా ఇన్సిడెంటల్ అయినా అనిపిస్తుంది అనమాట. అప్పుడు ఎవరు ఏవియేషన్ డైరెక్టర్గా ఉన్నది? బ్రహ్మానందరెడ్డి. అతను సస్పెండ్ చేశారు. ఇప్పుడు దాని వెనక కూడా కొడుకు కోడలు పాత్ర ఉందా? అప్పట్లో మీకు గుర్తుందో లేదో ఒక అంశం చెప్తాను. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అందరూ ఎవరి విషాదంలో వాళ్ళు ఉంటే కుటుంబ సభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి బాడీ వచ్చిన తర్వాత కూడా శవాల పక్కనే పెట్టుకుని సంతకాల సేకరణ చేశాడన్నారు. సరే, అవి రాజకీయ విమర్శలు. ఏది తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని తన యొక్క పోస్టు కోసం, ముఖ్యమంత్రి దీనికోసం సంతకాల సేకరణ, నేను
అవును, అప్పుడు చాలా ఆరోపణలు వచ్చాయి. ఈయన అసలు ఆ ప్రదేశానికి వెళ్ళలేదు, ఇంట్లోనే కూర్చున్నాడు.
ఆయన కూర్చున్నాడు. భారతి వెళ్ళింది, పావురాల గుట్టకు ఆమె వెళ్ళడం మీద కూడా సందేహాలు ఇప్పుడు వస్తున్నాయి. ఏంటి, ఆమెను కాలినడకను కూడా ఆ ప్రాంతానికి వెళ్ళిన నేపథ్యం అన్నమాట అప్పట్లో.
ఇవాళ వీళ్ళ భార్యాభర్తల మీదే అనుమానాలు ఎందుకు వస్తున్నాయంటే, ఇప్పుడు ఈ జరిగిన వివేకానంద రెడ్డి హత్య చూస్తే నాకు రాజశేఖర రెడ్డి మీద కూడా డౌట్ వస్తున్న నేపథ్యం అన్నమాట. ఇప్పుడు ఈ చంద్రబాబు ఈ ఇన్సిడెంట్ ఏది, హెలికాప్టర్ తక్కువ ఎత్తులో ఎగురుతోంది. అది ఏది ముంబై నుంచి ఎగిరిన వెంటనే అంత తక్కువ ఎత్తులో నీకు వస్తున్నదే పూణేలో పడిపోవడం, అది పడిపోయిన తర్వాత హెలికాప్టర్ ముక్కలైపోవటం,
అదే కదా సందేహం అంతా, అదే కదా. అసలు ఆ స్థాయిలో డ్యామేజ్ అవ్వదట, ఆ ఎత్తులోంచి పడితే జరగదట.
అంత విధ్వంసం జరగదు. అది అదృష్టం ఏంటంటే వాళ్ళకేం కాలేదు, ఎవరు పైలట్ కానీ ఆ కో పైలట్ కానీ.
ఏదో చిన్న చిన్న గాయాలతో బయటపడ్డట్టుగా తెలుస్తోంది.
ఒకటి 16 ఏళ్ల క్రితం మోడల్ వాడటం ఒక తప్పు. ఇతని కోసం, ప్రస్తుత ముఖ్యమంత్రి కోసం మీరు ఎవరి పర్మిషన్ తీసుకున్నారు, ఎవరు దీన్ని హైర్ చేశారు, హైర్ చేయబోయే ముందు దాని యొక్క డ్యూరేషన్ ఎంతో చూసారా? యాక్చువల్గా ఏంటంటే 10 ఏళ్ళ కన్నా ఎక్కువ ఉండదు. 10 ఏళ్ల క్రితం కొన్నవి వాడేటప్పుడు ఆ వాడుతున్నటువంటి వివిఐపి దీన్ని కూడా చూడాలి. ఆ మాత్రం ఇది లేకుండా హెలికాప్టర్ని ఎలా హైర్ చేశారు, ఎవరు హైర్ చేయించారు, దీని వెనక కుట్ర కోణం ఏముంది అనేది కూడా ఇవాళ సందేహాలు, అనుమానాలు. ఇవాళ బ్యానర్ ఐటమ్ అనేక పత్రికల్లో దాని గురించే వచ్చిందంటే, ఏది మా ముఖ్యమంత్రి చంద్రబాబు భద్రత గాల్లో దీపమని మీడియా అంతా నీకు కథనాలు చూస్తున్న నేపథ్యంలో ఇది చంద్రబాబుని భౌతికంగా అడ్డు తొలగించుకోవాలనుకునే ప్రయత్నాలు ఇవాళ కాదు, అనేక సందర్భాల్లో చూసాం. ఆయనకి అసలు ఆయన చావు నుంచి బయటపడ్డాడు. ఆ రోజు అప్పట్లో ఏది మావోయిస్టుల దాడిలో అలిపిరి వద్ద 23 క్లెమోర్ మైన్స్ పేలితే ఆయన మరి పునర్జన్మ.
అవును.
మనం మొన్న చూసాం ఈ 5 ఏళ్లలో ఆయన భద్రతని గాల్లో ఎంత దీపంగా మార్చారో. అనేక చోట్ల రాళ్ల దాడులు, అంగళ్ళులో అయితే యుద్ధం జరిగింది, రాళ్ల యుద్ధం జరిగిందనమాట. ఏంటి, ఆయన ఏదో ప్రాజెక్టులపై యుద్ధభేరి ప్రకటించి ప్రతిపక్ష నాయకుడిగా అక్కడికి వెళ్తే అక్కడేదో మైనింగ్ జరుగుతోంది, పెద్దిరెడ్డి అక్రమాలు చూడండి రండి అని వాళ్ళు పిలిస్తే అక్కడికి వెళ్తుంటే వందలాది మంది అక్కడ రోడ్డు పక్కన టెంట్లేసి ఆయన పైన రాళ్ల దాడి చేసి తిరిగి ఆయన పైన 307 పెట్టారు. ఒక అంగళ్ళే కాదు, జగ్గయ్యపేటలో కూడా చూసాం రాళ్ల దాడులు.
నందిగామలో చూసాం, ఎర్రగొండపాలెంలో చూసాం.
ఎర్రగొండపాలెం నీకు తెలుసు, ఎర్రగొండపాలెంలో అసలు మంత్రి ఆదిమూలపు సురేష్ చొక్కా ఇప్పి మరీ దాడిని ప్రోత్సహించడం.
అవును.
ఇన్సిడెంట్ ఏమైనా ఉందా అక్కడ? ఏమన్నా అసలు ఒక ఆందోళన చేయాల్సిన సందర్భం ఉందా? అంటే ఏంటి అసలు ఆయన ఏ కదలికలు, ఆయన ఎటు వెళ్తున్నాడు, రూట్ మ్యాప్ తెలుసుకుని మరి వీళ్ళు కమ్ముకొని అక్కడ దాడి చేశారంటే ఆ రోజు అక్కడ తల పగిలింది. ఆ ఎన్ఎస్జి కమాండరు చంద్రబాబు భద్రతలో ఉన్న వ్యక్తి తల పగిలింది. జగ్గయ్యపేట రాళ్ల దాడిలో సిఎస్ఓ మధు తల పగిలింది.
అవును,
అమరావతిలో కూడా చూసాం మనం ఆ చెప్పు రాళ్ళు వేసిన దాంట్లో. అప్పుడు డీజీపీ ఏమన్నాడు, గౌతమ్ సవాంగ్
గౌతమ్ భావ ప్రకటన స్వేచ్ఛట. బస్సు మీదకి రాళ్ళు కర్రలు చెప్పులు విసిరితే భావ ప్రకటన స్వేచ్ఛని కొత్త భాష్యం చెప్పాడు గౌతమ్ సవాంగ్.
నిరసన తెలిపే హక్కు ఉందన్నాడు. నిరసన తెలిపే హక్కు మరి ప్రజాస్వామ్యం ఇచ్చిందన్న నేపథ్యంలో ప్రతి చోట అనేక దాడులు. నీకు దగ్గర దగ్గర చంద్రబాబు పైన ఒక 4 దాడులు, 6 చోట్ల ఆయన అడ్డుకున్నారు. అనపర్తి నీకు తెలుసు, అనపర్తిలో అసలు పోలీసులే ఆయన వెహికల్ ముందు బైఠాయిస్తే 7 కిలోమీటర్లు రాత్రి ఆయన నడుచుకుంటూ వెళ్ళాడు. వేదిక వద్దకు ఆయన నెలనీకపోతే కాలినడకన వెళ్ళాడు అనమాట. ఏమైనా జరిగితే ఇప్పుడు ఇవాళ చంద్రబాబు ఇవాళ ఏంటి, స్వామివారే ఆయన కాపాడుకుంటున్నాడు. అలిపిరిలో ఆయన చెప్తుంటాడు ఏమని, మా ఇలవేల్పు
సో ఇప్పుడు ఈ ఏవియేషన్ డిపార్ట్మెంట్ ఎవరు చూస్తున్నారు? ముఖ్యమంత్రి హెలికాప్టర్లుగా వ్యవహారాలు నిర్వహణ, ఆయన ప్రయాణాలకు సంబంధించి ఏ అధికారులు అయితే పర్యవేక్షిస్తున్నారో వాళ్ళ లోపం అయితే కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది కదా.
అంతే కదా. ఇప్పుడు ఏది ఏవియేషన్ డిపార్ట్మెంట్ ఆ జేడీ జాయింట్ డైరెక్టర్ లోపమే కాదు, సాధారణ పరిపాలన శాఖ ఎవరు వాళ్ళ ముఖ్యమంత్రి యొక్క పర్యటనలు షెడ్యూల్స్ చూస్తున్నది, ఆయన ఏర్పాట్లు, ఆయన భద్రత చూసే శాఖ దానికి సంబంధించిన అంశం అన్నమాట. దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. వీలైతే దీనిపైన ఒక ఉన్నత స్థాయి కమిటీ వేసి దర్యాప్తు కూడా జరపాల్సిన అవసరం ఉందన్నమాట. కేంద్ర హోంశాఖ
దాంతోపాటుగా మీరు అంటున్నట్టుగా ఆ దంపతుల మీద మీకు అనుమానం.
మనకు అనుమానం కాదు, ప్రజలకు అనుమానం. ఇప్పుడు పార్టీ కార్యకర్తలకు అనుమానాలు వస్తున్న నేపథ్యం. ఇప్పుడు ఇవాళ రాజశేఖర్ రెడ్డి ప్రమాదం, అది ప్రమాదం కాదు, అది కూడా ఇలాంటి సందర్భమేనా అనే అనుమానాలు ఎందుకు వస్తున్నాయి? రాజశేఖర రెడ్డి తమ్ముడిని కిరాతకంగా చంపారు, దేనికోసం? పదవి కోసం. సేమ్ ఇన్సిడెంట్ రాజశేఖర రెడ్డి ఇష్యూలో కూడా జరిగిందా? ఆయన ముఖ్యమంత్రి పదవి కోసమే రాజశేఖర రెడ్డి హెలికాప్టర్లో ప్రమాదం వీళ్ళు తీసుకొచ్చారా? అనేక అనుమానాలు. తర్వాత సంతకాల సేకరణ కావచ్చు, తర్వాత భారతీ మేడం కాలినడకన ఆ ప్రాంతానికి నడుచుకుంటా వెళ్ళటం కావచ్చు. ఇప్పుడు ఇవాళ చంద్రబాబు భద్రత విషయం ఇంత ప్రశ్నార్థకమైందంటే దురదృష్టకరం అన్నమాట. ఆయన పరిపాలనలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇన్ని కుట్రలు చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళినప్పుడల్లా ఆయన ఏదో ఒక అరాచకం ఇక్కడ తీసుకొస్తున్నాడని, ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడల్లా ఇక్కడ ఏదో ఒక పెద్ద ఇన్సిడెంటు జరుగుతోందని రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ అరాచక శక్తుల కదలికల పైన నిఘా పెట్టాలి. ఎవరెవరైతే ఈ కుట్రలకు పాల్పడుతున్నారో వాళ్ళందరిపైన ఇవాళ ఉచ్చు బిగించాలన్నమాట. ఇప్పుడు అలిపిరిలో ఆ రోజు ఆయన్ని కాపాడాడంటే భగవంతుడు 23 క్లైమోర్ మైన్స్ పేలినప్పుడు అనేక సందర్భాల్లో చంద్రబాబు చెప్తుంటాడు ఏమని, ఆయనే ఒక రకంగా బ్రాండ్ అంబాసిడర్ వెంకటేశ్వర స్వామికి, నన్ను ఇలవెల్పే కాపాడాడు అన్నది.
ఇప్పుడు కూడా అదే, ఏది చంద్రబాబును కాపాడేది స్వామివారే అన్నమాట. ఇవాళ చంద్రబాబు ప్రాణాలకు ఏదన్నా జరిగితే అది తెలుగుదేశం కార్యకర్తలకు కాదు, ఆయన అభిమానులకు కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కాదు, నీకు ప్రపంచ తెలుగు ప్రజలకే కాదన్నమాట. స్వామివారే కన్నెర చేస్తాడు.